మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to మనం టీవీ. నా పేరు వలి. లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
రజనీ గారు, అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి అక్రమాలు జరిగాయి. పూర్తిగా రిజిస్ట్రేషన్ కూడా అక్రమ పద్ధతిలో చేయించుకున్నారు. తమది కానటువంటి భూమిని, అగ్రిగోల్డ్ భూముల్ని తమ పేరిట వాళ్ళు రిజిస్టర్ చేయించుకున్నారు. ఆ రిజిస్టర్ చేయించుకుని మళ్ళీ ఈ విషయం ఎక్కడ వెలుగులోకి వస్తుందని వెంటనే అమ్మడం కూడా జరిగింది. సో దీనికి సంబంధించి కేసు నమోదైంది. ఏసీబీ అధికారులు ఆ రికార్డులన్నీ కూడా పరిశీలించి ఏ వన్గా ఉన్నటువంటి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ను అరెస్ట్ కూడా చేశారు. ఎలా చూస్తారు మేడం?
సార్, అసలు సిఐడి దర్యాప్తులో ఉండే అగ్రిగోల్డ్ భూమి ఒక పర్టికులర్ సర్వే నెంబర్ అంతా కూడా ఎవరు కొనడానికి లేదు, అమ్మడానికి లేదనే గ్రౌండ్స్ లోనే ఉంటది. మరి ఏ గ్రౌండ్స్ లో దాన్ని రిజిస్ట్రేషన్లు చేశారో రిజిస్టరు, సబ్ రిజిస్టర్లు, కన్సర్న్ అధికారులు మొత్తం సస్పెండ్ అయిపోయారు. కానీ మీరు ఒక చిన్న ఆబ్లిగేషన్ చూడండి, ఆయన మీడియాలో కూడా చెప్తున్నాడు, ఈనాడు పేపర్లో క్లాసిఫైడ్స్ లో వేశారట. ఈనాడు పేపర్లో క్లాసిఫైడ్స్ అంటే పలానా భూమి అమ్మడానికి ఉన్నాం, మీరు ఎవరైనా వస్తారా?
ఉమ్.
సర్వసాధారణంగా వేస్తారు సార్. వరుడు కావాలను అనే దాంట్లో కూడా ఒక కాలం వేస్తారు. అంత మాత్రానికి వరుడు మంచోడు, వరుడు మీద ఏ కేసులు లేవు అని ఉండవుగా, అది కూడా వేసుకుంటాడు. అదే రకంగా సర్వే నెంబర్లో ఆ, తప్పుగా పడిందంటూ సర్వే నెంబర్లో ఏదైతే మోడిఫికేషన్స్ ఉంటాయి చూడండి, పేరు తప్పు పడింది, ఇంకోటి తప్పు పడింది, ఏకంగా సర్వే నెంబరే తప్పు పడిపోయింది అన్నట్టుగా కూడా కొన్ని మార్ఫింగ్లు చేశారు గతంలో వారి ప్రభుత్వం ఉంది కాబట్టి.
ఉమ్. ఉమ్.
జోగి రాజీవ్కి అన్నీ తెలుసు. జోగి రాజీవ్ ఏం బొల్లి బొప్పి కాదు, పసి బిడ్డ కాదు. సో అతను ఎక్కడో అమెరికాలో చదివాడంట. అమెరికాలో చదివి ఆంధ్రాలో ఆయన చేసేది రియల్ ఎస్టేటా? అమెరికాలో సాఫ్ట్వేర్లు చేసి ఇక్కడ జోగన్నయ్య చెప్పడం, నా కొడుకు ఏడో చదువుకున్నాడు పాపం, నోరు లేని బిడ్డ, నా కొడుకు నీకు కొడుకులు ఉన్నారు అని. ఇదేంది ఆడోళ్ళు ఇళ్ళకాడ చెప్పే శాపనార్థాల్లాగా, నీకు పిల్లలు లేరా, రే రే నా పిల్లోడిని అంటావా నువ్వు, రే ఆధారాలు పెట్టి నిరూపిస్తే మళ్ళీ ఈనాడు క్లాసిఫైడ్స్ లో ఆ భూమిని అమ్ముతున్నాను అని వేశారట. సరే, ఆయన రాసి తలుచుకుంటే దెబ్బలు కొదవా.
ఉమ్.
ఫారిన్ నుంచి ఆంధ్రాకి వచ్చినోడు అంత కష్టపడి చదువుకుంది ఇక్కడ రియల్ ఎస్టేట్ లో అద్భుతాలు చేయడానికే కదా పాపం. మరి ఆయన భూమి అంటే జోగేంద్ర జోగేంద్ర అనుకుంటే ఎంతో మంది కొనేవాళ్ళు వస్తారు కదా. కానీ ఆయన కూడా ఆయన కూడా నా భూమిని అమ్ముతున్నాను అంటూ ఆ ఈనాడు క్లాసిఫైడ్స్ లో వేయడం ఏంటి? అయినా వాళ్ళ స్వతహాగా వాళ్ళ మానస పుత్రిక సాక్షి పేపర్ ఉండగా సాక్షి పేపర్లో ఐదు వేలు ఇస్తే కాలంలో మీ స్థలం అమ్మబడును, మీ స్థలం కొనుగోళ్ళు ఏమైనా ఉంటే క్లాసిఫైడ్స్ లో మాకు ఇవ్వండి, మేము బాగుపడి చేస్తాం, మా పేపర్ ఉద్ధరించిద్ది అంటూ ఉండే క్లాసిఫైడ్స్ మళ్ళా మానస పుత్రిక సాక్షిలో వేయకుండా జోగ్ గారు కూడా ఈనాడు పేపర్నే ఉద్ధరించడానికి వేశారట. ఎందుకని?
ఉమ్.
ఈనాడు పేపర్ ఎక్కువ మంది చదువుతారనా, లేకపోతే ఈనాడు పేపర్లో ఉండి రేపు దొరికితే ఈనాడు పేపర్లో వచ్చిందని చెప్పడానికనా?
ఆ లేకపోతే ఈనాడు పేపర్ మనోళ్ళు తప్ప ఎవరు కొనరా, మనోళ్ళు కొనరు ఈ భూములు అన్నట్టుగా పక్కన వాళ్ళని పిచ్చి వాళ్ళని చేయడానికా? ఏంటి సార్ మీరు గతంలో పెద్ద డప్పు కొట్టుకుని ఇలా ఇలా కొట్టేసేవాళ్ళు. ఆ మాకు ఒక లక్షణం ఉంది సార్, మా నాయకుడిని అన్న వాళ్ళందరూ కుక్క చావు చస్తారు, అన్న వాళ్ళందరూ దిగజారుడు పరిస్థితికి వస్తారు, అన్న వాళ్ళందరూ రోడ్డు మీదకి వస్తారు అనేది ఆ తల్లి అంజనాదేవి ఏమన్నా శాపం పెట్టిందేమో, నా బిడ్డ జోలికి వచ్చిన వాళ్ళు రోడ్డు మీదకి వస్తారా అని. మరేమో మా చేతికి మట్టి అంటగానే గానే వాళ్ళలో వాళ్ళే తన్నుకుంటూ బయటకు వచ్చేసారు.
ఉమ్.
నిన్న చూడండి, అతను ఎవరు పాపం దువ్వాడ ఎవరెవరిని దువ్వారో బయటికి రాలా, వాడు ఎన్ని మొరిగాడు మా అన్న గురించి. ఈరోజు జోగి జోగ్ గారు కూడా మొరిగారు సార్.
ఉమ్.
జోగ్ గారు ఎంత బాగా మొరిగారంటే మా అన్నయ్య గారి గురించి, అదంతా దగ్గరకు వచ్చినప్పుడే ఇలాంటివి అండి, వినాశకాల విపరీత బుద్ధి అంటారు చూడండి, అట్లాగా వినాశకాలం ముంచుకొస్తుంది.
ఉమ్.
అందుకనే ఆయన మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని కెలికారు. పవన్ కళ్యాణ్ గారిని కెలికినోడి పరిస్థితి ఎలా ఉంటుందో నిన్నటి రోజు దువ్వాడ దూకున్న పరిస్థితి, లేకపోతే ద్వారంపూడి గారు ఇంటి చుట్టూ కెమెరాలు పెట్టి ఒక ఎస్సీ మహిళను రక్షిస్తున్న పరిస్థితి, ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి సార్.
పిచ్చి. ఎన్ని పార్టీలు మార్చావు?
అరే మురిగే కుక్క, పవన్ కళ్యాణ్ గారిని పెళ్ళాలు మార్చారా, ఎన్ని పార్టీలు మార్చారా కాదురా, తిక్కరేగితే నూట యాభై ఒక్క సీట్లున్న నీ నిరంకుశ ప్రభుత్వాన్ని మార్చాడు నాయకుడు, గుర్తుపెట్టుకో. మురిగే కుక్కలాగా, చిత్తగారితే కుక్కలా అని గజ్జి కుక్క. అసలు తార్చాడు పార్చాడు, ఐదుగురిని ఐదు సంవత్సరాలకు ఒకళ్ళు మార్చాడు, నాలుగో పెళ్ళం ఉంది. ఏ ఈ నాయకుడు వస్తాడా జగన్మోహిని అవతారం ఎత్తి నాలుగో పెళ్ళంగా? కుక్కలారా, మీ ఇష్టం వచ్చినట్టు మొరిగారు కదా గత ప్రభుత్వంలో. మీరు ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నారా? ప్రతిపక్ష నాయకుడిని డైరెక్ట్ గా ఎదుర్కోలేరా? పెళ్ళాలేంట్రా పెళ్ళాలు, గదిలో గదిలో భార్యతో మాట్లాడే పదం అది పెళ్ళాం అని. బజార్లోకి వచ్చినప్పుడు చదువుకున్నోడివి, సంస్కారవంతుడివేనా? ఆ నీకు మినిస్ట్రీ వాడు తగిలే పడి సచ్చింది కదా, సిగ్గు లేకుండా అది స్టేజ్ల మీద ఆ జగన్ రెడ్డి గారిని ఇంప్రెస్ చేయడానికి జయమాలిని జ్యోతి చిత్ర డాన్స్ వేసినట్టు కంటే దారుణంగా నువ్వు క్లబ్ డాన్స్ వేసావు అక్కడ స్టేజ్ మీద. ఆఖరికి జగన్ రెడ్డి గారు పిలిచి నీ భుజం మీద తట్టారు, ఇక నువ్వు పరవశంతో మునిగిపోయి తర్వాత రోజు థాయిలాండ్ వెళ్ళిపోయావు. సో ఇక్కడ జరుగుతున్న పరిస్థితి ఏంటంటే, అది అదిగదిగో అని ఒక వెయ్యి చూపిస్తే దువ్వాడకి నాలుగు వేలు ఎలా దువ్వారు, అదిగదిగో అని ఒక వేలు చూపించావు గతంలో, ఇప్పుడు నాలుగు వేలు చూపించారు.
ఉమ్.
అసలు సిఐడికి సంబంధించో అగ్రిగోల్డ్ భూములు, కేసుల్లో ఉన్న భూముల్ని ఈనాడు క్లాసిఫైడ్స్ లో వేస్తేనే మేము కొనుక్కున్నాం, మళ్ళీ నేను అమ్మేటప్పుడు కూడా ఈనాడు క్లాసిఫైడ్స్ లో వేసాను అంటూ ఆ ఈనాడు పేపర్ని బయటికి తెస్తున్నావు కదా. ఈనాడోడు మమ్మల్ని మోసం చేసి సర్వే నెంబర్లు దొంగ సర్వే నెంబర్లు పెట్టేశారంటే ఈనాడోడు నీ మీద డిఫార్మేషన్ వేస్తాడు తెలుసా. అయినా మీ మానస పుత్రికలో వేయించుకోకుండా పక్కనోడు పేపర్ని ఎందుకమ్మా ఉద్ధరించావు? ఆ రోజు కూడానండి వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు అప్పుడు కూడా ఆయన ఎవరు, ఆయన పిఏ ఉంటాడు ఒక ఆయన, ఇది వివేకానంద రెడ్డి గారి పిఏ, బయట ఆంధ్రప్రభ పేపర్ ఏదో చదువుతున్నారంట, ఆంధ్రజ్యోతి పేపరు, ఆంధ్రప్రభ.
ఉమ్.
సాక్షి ఎందుకు చదవలేదండి? పులివెందుల్లో రావట్లేదా? వచ్చిన సాక్షి చదవదలుచుకోలేదా? ఏంటో వీరు ఒక పేపర్ పేరు బయటికి తెస్తే అదేదో అయిపోతుందని. ఏమీ కాదు జోగన్న, జోగి రాజు వెళ్ళిపోయాడు పాపం, రఘురామకృష్ణరాజు కొల్ల పొడవర్లే, కానీ ఏదో జరుగుతుందని మీకు భయభ్రాంతులు గురవుతున్నావు ఆ పాపం జోగన్న.
ఆయన వారి కుమారుడు అరెస్ట్ అయిన తర్వాత మీడియాతో మాట్లాడారు మేడం.
అదే రక
మొదటిసారి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీడియాతో మొదటిసారి నేను మాట్లాడుతున్నా, నా మీద ఏమైనా కోపం ఉంటే నా మీద తీర్చుకోండి నా మేడం చెప్పండి.
ఆ పదం ఎందుకు వలి గారు వలి గారు ఆ వలి గారు ఆ పదం ఎందుకు వాడారంటే, ప్రభుత్వం వచ్చాక ఇప్పటి వరకు నేను మీడియాకు ముందు ఎందుకు మాట్లాడలేదు అన్నాడంటే, నేను మీకు శత్రువుని కాదు సార్, నేను మిమ్మల్ని ఎప్పుడు ఎదిరించి మాట్లాడలేదు సార్. మీ ప్రభుత్వం వచ్చి అంబటి రాంబాబు మాట్లాడారా, లేకపోతే పేరు నాని మాట్లాడా, లేకపోతే జగన్ రెడ్డి మాట్లాడా, బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడా, వాళ్ళతో చూసుకోకండి, నేను అన్ని క్యాబ్ కబ్జాలు రియల్ ఎస్టేట్లే చేశాను, నా జోలికి రాకండి, నేను ఎప్పుడు మీ జోలికి రాను, దయచేసి నన్ను కేసుల్లో ఇరికించకండి అంటూ ఆ ప్రెస్ మీట్ ఇస్తుంటే ఇదే ఫస్ట్ టైం మాట్లాడుతున్నా. ఫస్ట్ టైం మాట్లాడ నువ్వు తప్పు చేసేసినావు జోగేంద్ర, ఐదు సంవత్సరాల పరిపాలనలో నువ్వు నిర్మాణ భవన నిర్మాణ శాఖల నాసి రకం ఇల్లు కట్టించో, ఇలా పిడికిలు పెట్టి గుద్దితే స్లాబ్ ఎగిరిపోతుంది తెలుసా, వాడు పెద్ద పైల్వాను కాదు, కానీ నువ్వు కట్టిన ఇళ్లలో కదా ఎవరైనా గుద్దేయచ్చు అనే పరిస్థితి ఉంది. సో ప్రతిదీ బయటకు తీస్తున్నారండి. ఏసీపీ దాడులు అంటూ తెల్లవారుజామున ఐదింటికి లెక్క తెలియని భూములు చాలా వస్తున్నాయి. ఇది ఒకటే కాదు, ఆయన బినామీలు ఉన్నారండి. ఆ బినామీలు చాలా చాలా మంది బెంగళూరులో, చాలా చాలా మంది చెన్నైలో, చాలా మంది పక్క దేశాల్లో ఇక్కడికి వచ్చి భూములు కొనుక్కుంటున్నాం అంటూ వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కానీ వాళ్ళవి కాదండి, అవంతా కన్నా జోగేంద్ర గారి వాళ్ళ మిస్సెస్ గారి తాలూకా బంధువులు అట. దయచేసి వారి బంధువుల సమాచారాలు కూడా వెలికి తీయండి. చాలా భూములు ఉన్నాయి జోగన్న. పాపం జోగి రవీంద్రన, ఆయన పేరేంటండి?
జోగి రమేష్,
రాజీవ్ జోగి, ఆ జోగి రమేష్ గారి కొడుకు జోగి రాజీవ్ గారి పరిస్థితి చాలా అస్తవ్యస్తంగా ఉంది.
కుమారుడు రాజీవ్. ఎస్.
సేడి జప్తు భూములని ఆక్రమించాడు కాబట్టి ప్రభుత్వ భూముల్ని దుర్వినియోగం చేశాడు. ప్రభుత్వానికే తెలియకుండా ప్రభుత్వ భూముల్ని తాకట్టు పెట్టి తలకట్టు లేకుండా బేరాలు తెచ్చి అమ్మేసి రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసేసి కొలువులో తగ్గ దాక్కున్న ఎలుకలాగా నేను ఎప్పుడు మీడియాకు ముందుకు రాలా, ఇప్పుడే వచ్చాను అధ్యక్ష అంటే ఊరుకుంటారా అన్నయ్య, మెళ్ళో డప్పేసుకుని కొట్టావుగా మా జగనన్న మా జగనన్న మా జగనన్న అని. ఇప్పుడు అంటాడు సార్, నేను ఒక గౌడు కమ్యూనిటీ వాడిని, నేను బీసీ ఎదుగుతున్నానని కుట్రకోణంతో కక్ష సాధింపు అన్నాడు. సార్ అతను పాపం అమర్నాథ్ గౌడ్ సార్, బాపట్లలో ఇంట్లో మగ దిక్కు లేదు, మా అక్కకి నేనే దిక్కు, మా అక్కని అంటావురా అని అడిగినందుకు వాడిని పెట్రోల్ పోసి తగలపెట్టి అతనే నిప్పంటించుకున్నాడని చెప్పి కేసు క్లోజ్ చేస్తే ఈ జోగి జోగి రమేష్ గౌడ్ గారు గాడిదలు కాస్తున్నారా? నీ కులంలో ఒక పసిబిడ్డ అన్యాయం అయిపోతుంటే, చచ్చిపోతుంటే, చంపేస్తే, ఆ కేసును పోలీసులు పక్కకు పడేస్తే నా కులంలో ఒక బిడ్డ, నా కులంలో ఒక ఆడబిడ్డ మీద ఎమ్మడబడుతున్నారు వాళ్ళు అంటూ ఎందుకు తిరగబడలేదు బీసీ అధ్యక్ష?
ఈ రోజు మీ కులాలు మీ మినిస్ట్రీలు తెచ్చుకోవడానికేనా? మీ కులంలో జరుగుతున్న వాళ్ళకి అన్యాయం అయితే మీరు తిరగదిప్పి అడగరా? ఒకటిట్నే దళితుడు రోడ్డెమ్మట చొక్కాలు ఇప్పుకొని తిరిగాడు. ఆదిమూల సురేష్ గారు చదువుకున్నవాడు, విద్యార్హత కలిగిన వాడు, ఒక విద్యాశాఖ మినిస్టర్ గా ఉండి సిగ్గులేదా? నిన్నటి రోజు ఎర్రగొండపాలెంలో ఒక ఆడబిడ్డని ట్రాక్టర్తో తొక్కిస్తే కులానికి సంబంధం లేకుండా లాయర్ రజనీ వెళ్ళి రోడ్డు మీద ధర్నా చేసి ఆ కుటుంబానికి న్యాయం చేయబోయిందే. నక్క ఆనంద్ బాబు గారిని చంద్రబాబు గారు పంపించి ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చారే. నీ జిల్లాకి సంబంధించి ఒక దళిత బిడ్డ చచ్చిపోతే నువ్వు బయటికి రాలేదు. దళితులకు జరిగిన అన్యాయం కోసం నువ్వు సొక్కాలు ఇప్పుకొని తిరుగుతావా? ఒక సొక్కా వేసుకొని కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి ఆడబిడ్డకి ఎక్స్గ్రేషియా ఇచ్చి ఉద్యోగం ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటే నీ కులానికి న్యాయం చేసినోడివిగా. అరే ప్రతి కులం మీద ప్రేమ ఉంటది. ఎవరు ఏ కులంలో పుట్టారో ఆ కులానికి న్యాయం చేసి పక్క కులాన్ని ప్రేమించండి, గౌరవించండి అంటారు. నువ్వు ఇప్పుడు నీ కులం కార్డు వాడుతున్నావా? నేను బీసీలని, నేను గౌళ్ళని, వస్తారు గౌళ్ళందరూ నీ మీద ధర్నా చేయడానికి. ఏం చేసావురా మన కులానికి నువ్వు? ఏం ఉద్ధరించావురా గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో? నాసిరకం ఇల్లు కట్టించుకొని నీ డబ్బులన్నీ దారి మళ్ళించి దేశాలు దేశాలు సముద్రాలు సముద్రాలు దాటిచ్చేసావు కదా నీ సొమ్ముని. ఈరోజు జోగి రాజీవ్ని కాపాడడం ఎవ్వరి తరం కాదు. ఇది పక్కనోడు భూమో ఆ పక్కనోడు ఆక్రమించలేదు. సిఐడి కోర్టుకు సంబంధించి జప్తు, అగ్రిగోల్డ్ ఒక పెద్ద స్కాము స్కీము అంటే దానికి మించినోడివి కదరా మీరు. సో ఇది చాలా పెద్ద కేసు అండి, అతను ఎవ్వరు కాపాడలేరు. ఇది కక్ష సాధింపు కాదు, ఆధారాలతో నిరూపితమైనటువంటి ఎవిడెంటరీ కేసు. అక్కడ అగ్రిగోల్డ్ లో లాస్ అయిపోయిన వారు బాధితులే వచ్చి ఆయన మీద దాడి చేస్తారు, మాకేం సంబంధం లేదు sir.
Okay, thank you very much Rajini గారు.
నమస్తే అండి.